ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ప్రస్తుతం ప్రభుత్వ పథకాలు, బ్యాంకింగ్, పాన్ కార్డ్ లింక్, విద్యార్థుల అడ్మిషన్లు, ఇతర గుర్తింపు కోసం ఆధార్ తప్పనిసరి చేయబడింది కదా. పిల్లల నుంచి పెద్దల వరకు పన్నెండు అంకెలతో కూడిన ఈ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అయితే ఆధార్ కార్డు సమస్యలతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులు ఆధార్లో తప్పులు సరిచేసుకునేందుకు ఆధార్ కేంద్రాల చుట్టూ తిరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఏపీ సర్కార్ పాఠశాల విద్యార్థులకు తీపి కబురును చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఇందుకోసం విద్యార్థులు సరైన డాక్యుమెంట్స్ తో రెడీగా ఉండాలంటూ కూడా చెప్తూ ఉంది. ఏ ఏ తేదీల్లో ఏ కార్యక్రమాన్ని నిర్వహిస్తారో కూడా ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆధార్ కార్డుల్లో పలు సమస్యలు ఉన్నవారు కొత్త ఆధార్ కార్డులు తీసుకునే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పిందనే చెప్పుకోవాలి. ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు రాష్ట్రంలోని స్కూళ్లలో ఈ ఆధార్ స్పెషల్ క్యాంపులు నిర్వహించబోతున్నట్లు కూడా చెప్తూ ఉంది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో మొత్తం పదహారు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది పిల్లల బయోమెట్రిక్లను అప్డేట్ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ యుఐడిఏఐ సమన్వయంతో ఈ క్యాంపులు ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. పిల్లల బయోమెట్రిక్ల అప్డేట్ పూర్తిగా ఉచితం, రూపాయి కట్టాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను స్కూల్లో చేర్పించాలన్నా, ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలన్నా ఆధార్ అవసరం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు తల్లికి వందనం, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలకు కూడా ఆధార్నే ప్రామాణికంగా తీసుకుంటూ ఉన్నారు. గతంలో ఆధార్ నమోదు కేంద్రాలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు బ్యాంకులు, పోస్టాఫీస్, గ్రామ సచివాలయాల్లోనూ ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి. సాధారణంగా ఆధార్ కేంద్రానికి వెళ్లి ఏదైనా అప్డేట్ చేయించుకోవాలంటే యాభై రూపాయలు ఉండేది. కానీ ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. సాధారణ బయోమెట్రిక్ అప్డేట్ కు వంద రూపాయల నుంచి నూట ఇరవై ఐదు రూపాయలకు, డాక్యుమెంట్ అప్డేట్ కు యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. అయితే కొన్ని సేవలను ఉచితంగానే అందిస్తూ ఉన్నారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.